ఆయన ఎంతో పాటుపడినటువంటి వ్యక్తి. అంటే మనం మామూలుగానే చెప్పుకుంటా ఉంటాం మామూలుగానే, బీహార్ మాదిరి అయిపోయింది మా రాష్ట్రము, బీహార్ మాదిరి అయిపోయింది మన ఊరు అని. అంటే అంత ఘోరమైనటువంటి రాష్ట్రంలో ఆయన పుట్టి మట్టిలో ఒక మాణిక్యంలాగా ఈరోజు మనందరూ కూడా ఒక ఆదర్శంలాగా జగజీవన్ రామ్ గారు ఉన్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా దళితుల కోసం అనేక పోరాటాలు చేసిన వ్యక్తుల్లో ప్రముఖ వ్యక్తుల్లో ఇద్దరున్నారు. దళితులకి రెండు కళ్ళు, ఆ ఒక కన్ను వచ్చి జగజీవన్ రామ్ గారు, ఇంకో కన్ను వచ్చి అంబేద్కర్ గారు. అలాంటి గొప్ప వ్యక్తి పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకుంటున్నామంటే చాలా సంతోషకరమైనటువంటి దినము. కాబట్టి మనమందరం కూడా జగజీవన్ రామ్ గారు చూపించినటువంటి అడుగుజాడల్లో నడుస్తూ ఇంకా అనేక మంది దళితులు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మనం ఆదర్శంగా ఉంటూ అందరికీ ఆయనలాగానే సహాయం చేస్తూ ముందుకు సాగాలనేసి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జగజీవన్ రామ్ గారు, జోహార్ జగజీవన్ రామ్ గారు, జోహార్ జగజీవన్ రామ్ గారు.
ఏప్రిల్ అంటేనే దళితులకి ఒక ముఖ్యమైన నెల. ఎందుకంటే ఈరోజు మనకి ఇద్దరు కళ్ళైన దళితులకు సంబంధించిన వ్యక్తులకి మనము నివాళులు అర్పిస్తాము. ఇక్కడ ఏప్రిల్ 5వ తేదీ మన జగజ్జీవన్ రావు గారు, తర్వాత 14వ తేదీ మన అంబేద్కర్ గారు. ఈ ఇద్దరు పోరాట ఫలితం వల్ల దళితులు అయిన అందరికీ సమాన హక్కులు కలిగిస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చి జగజ్జీవన్ రావు గారు రేషన్ షాపుల్ని మొదట వ్యక్తి పరిచయం చేసిన వ్యక్తి మన జగజ్జీవన్ రావు గారు. కాబట్టి మనము వాళ్ళని మనం స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జోహార్ జగజ్జీవన్ రావు, జోహార్ జగజ్జీవన్ రావు గారు, జోహార్ జగజ్జీవన్ రావు గారు. Thank you.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము ఇది చేయడం జరుగుతుంది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఆ రోజుల్లో అంటే అప్పట్లో దళితులు కానీ బీసీ కులాలు కానీ ఏదైనా ఏ కులమైనా సరే అగ్రవర్ణాలచే తొక్కబడి చాలా అట్టడుగుకి ఉండిపోయిన పరిస్థితుల్లో, అంటే అప్పట్లో మరి ప్రభుత్వంలో కానీ ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లోనూ ఆయన పోరాడి దళితుల కోసం నిలబడి ఎన్నో మరి కష్టాలకి ఓర్చి ఈరోజు మరి చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మరి పార్లమెంట్ కానీ ఎన్నికల్లో కానీ.